ఏమి సాధించారో ఏమి సాధిస్తారో కూడా విలువరించలేకపోయారు ఇప్పుడే కాదు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి యాభై ఐదు సార్లు సింగపూర్ పర్యటనకి వెళ్లారు రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పి ఒక్క రూపాయి లేదు లేదు ఒక్క పైసా తీసుకొచ్చి పెట్టుబడి పెట్టినటువంటి సందర్భం ఏదైనా ఉందా అంటే వెళ్ళి చూసుకోండి ఎక్కడ ఏమీ లేదు ఎందుకు సింగపూర్ వెళ్తారో ఎందుకు సింగపూర్ వస్తారో చాలా మందికి అర్థం కాదు బహుశా పాత లావాదేవీలు ఏమైనా సెటిల్ చేసుకోవడానికి వెళ్లారా అయ్యా నారా లోకేష్ గారు లేకపోతే ఆయన ఈశ్వరన్ అని ఆ సింగపూర్ మంత్రి గారు మీతో వాటాలు కలిసి ఇక్కడ రాజధాని డెవలప్మెంట్ కి స్టార్ట్ రాజధాని స్టార్ట్అప్ ఏరియాకి పెట్టుబడులు పెడతామని చెప్పేసి అప్పుడు వచ్చి ఏదో కన్సార్టియం చేసుకున్నారు కదా సరే ఆయన లోపలేసారు అవినీతికి పాల్పడుతున్నాడని సింగపూర్ ప్రభుత్వమే ఆయన రోపలేశారు మొన్నే విడుదలయ్యారు ఏమైనా ఇల్లు ఆయన కలిసి వచ్చారా లేకపోతే ఆ లావాదేవీలు ఏమైనా సర్దుబాటు చేసుకున్నారా అసలు ఎందుకు వెళ్లారు మీరు ఏమి సాధించడానికి వెళ్లారు సమాధానం లేదు అలా తెలియకూడదు అనేది సింగపూర్ ఏమైనా భారతదేశాన్ని అభివృద్ధి చేయడానికో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయడానికో పుట్టినటువంటి దేశమా సింగపూర్ వాళ్ళు లాభాలు ఉంటే పెట్టుబడులు పెడతారు ఈమెయిల్స్ పంపించారంట ఈ ప్రభుత్వం ఉండేది కాదు చచ్చేది కాదు పడిపోతుంది మీరేమీ పెట్టుబడి పెట్టమాక అని వీళ్ళు ఈమెయిల్స్ పంపిస్తే దానివల్ల వాళ్ళు తిరస్కరించారన్నట్టుగా మాట్లాడతాడు ఆ ఇమెయిల్ పంపించింది ఎవరై అంటే పెద్దిరెడ్డి గారి ప్రోత్సాహంతో మురళీకృష్ణని ఆయన పంపించారంట ఆయన చెప్పాడు నారా లోకేష్ గారు ఎవరా మురళీకృష్ణ నిన్న నుంచి తలగా బాదుకుంటున్నాం మేము ఎవరు పంపించారు ఏంటంటే ఇదికి అన్ని చోట్ల దొరికింది అని మన చిలకూరుపేట రాయనో ఈయనో ఒకటో కాదో నారా లోకేష్ గారు చెప్పాలి చిలకలూరుపేటకు చెందినటువంటి మురళీకృష్ణ చౌదరి గారు ఆయన యుఎస్ లో ఉంటాడు నూటికి నూరు పాళ్ళు తెలుగుదేశం అభిమాని తెలుగుదేశం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ఆహరనిస్తులు కష్టపడ్డాడు ఇప్పుడు మాత్రం రివర్స్ అయ్యాడు ఎందుకయ్యాడా బాబు అంటే చెలుకునూరు పేటలో ఆయన ప్రాపర్టీని కాదీయటానికి అక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రయత్నం చేశాయంట ఇంత కలలుగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా నాకు న్యాయం జరగోకుండా నా ఆస్తులే చేసే పరిస్థితికి వచ్చేశారు కబ్జా చేసే పరిస్థితికి వచ్చేశారు తెలుగుదేశం వాళ్ళు మా వాళ్లే ఈ ప్రభుత్వం కన్నా జగన్ ప్రభుత్వం వెయ్యి రెట్లు పెట్టలేని ఆయనే ఈమెయిల్స్ పెడుతున్నాడు మీకు చిత్రం ఏంటంటే ఒక ఈమెయిల్ చదివి వినిపిస్తా ఆయన మురళీకృష్ణారెడ్డి గారు రాత్రి నాలుగు పెగ్గులు వేసి నాలుగు ఈమెయిల్స్ పంపించా ఎవరికి పంపించానో నాకు గుర్తులేదు ఇది ఆయన పెట్టిన ట్వీట్ అంటే ఈ మురళీ చౌదరి గారు చిలకరూడిపేట ఆయన యుఎస్ లో ఉండే ఆయన తెలుగుదేశం పార్టీకి చెందిన ఆయన తెలుగుదేశం పార్టీ సరిగా పరిపాలన చేయటం లేదని తన ఆస్తులు కాజేయడానికి ప్రయత్నం చేసిందని ఆయన ఈమెయిల్స్ పెట్టాడు ఎవరికో దానికంటా నారా లోకేష్ గారు పెద్దిరెడ్డి గారి పెట్టించాడనేటువంటి పరిస్థితి దిగజారిపోయి మాట్లాడేటువంటి పరిస్థితి దిగజారిపోయారు అంటే ఏమి లేదు గుడ్డగాల్చి మొకాన్ వేసేద్దాం ఇవాళ సింగపూర్ వెళ్లి ఏమీ తీసుకురాలేకపోయాం అది చెప్పినా కూడా ఉపయోగం లేదు కాబట్టి ఏదో కథాల్ని చెప్పాలి అనేటువంటి ప్రయత్నం ఇవాళ నారా లోకేష్ గారు పాపం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది ఒకసారి చెప్పమని అడుగుతా ఉన్నా నారా లోకేష్ గారు ఈ మురళీ కృష్ణ చౌదరి గారు ఎవరు మాకేమి సంబంధం పెదిరెడ్డి గారికి ఏమి సంబంధం పెదిరెడ్డి గారి మీద పడేటువంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారు అనే విషయాల్ని దయచేసి నారా లోకేష్ గారు సెలవిస్తే బాగుంటుంది సెలవేయకపోతే మీ కుట్రలు కుతంత్రాలు మీ బురదల్లే కార్యక్రమాలు ప్రజలు చాలా క్లియర్ గా అర్థం చేసుకుంటారని కూడా ఈ సందర్భంగా చెప్పదు ఆయన చాలా పెట్టే ట్వీట్లు ఊటి కాదు రెండు కదా మీరు ఒకసారి చూడండి ఈ ప్రభుత్వం అంత దౌర్భాగ్యమైన ప్రభుత్వం లేదని తనకు అన్యాయం చేసిందని ఆయన ట్వీట్లు పెట్టినటువంటి సందర్భాలు ఆయన ప్రాపర్టీ ఇది బ్యాటలో దీన్ని కాజేయడానికి ప్రయత్నం చేశా అక్కడ లోకల్ గా ఉన్నటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యే గారు అందువల్ల ఆయన కడుపు మండి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాడు ఇష్టం వచ్చినట్టుగా ఆయన విమర్శ చేస్తున్నాడు తెలుగుదేశం పార్టీని ఆయన తీసుకొచ్చి మాకంటే ఇదేదో పెద్దిరెడ్డి గారు చేశారనేటువంటి కార్యక్రమాలు